Welcome to Krish kitchen. Hi friends, good morning. ఈరోజు నోరూరించే వంకాయ మామిడికాయ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, పచ్చిమిర్చి, మామిడికాయ, శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయలు. వంకాయ మామిడికాయ కర్రీ అందరికీ చాలా అంటే చాలా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఈరోజు మనకి ఇది సమ్మర్ కాలంలో మామిడికాయలు ఎక్కువగా వస్తాయి కదా, అందువల్ల వంకాయతో మామిడికాయ కర్రీ చేసుకుంటే అసలు ఆ టేస్ట్ అనేది చెప్పలేం ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎందుకని అంటే వంకాయలు మనం కోసి అట్లా వేస్తే వాటర్లోని అవి బిరుసుగా తయారవుతాయి ఫ్రెండ్స్. అట్లా కాకుండా చూసుకోవాలి. మనకి కావాల్సింది వెల్లుల్లి, జీలకర్ర. మనం వెల్లుల్లి జీలకర్ర ఎందుకనంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, తరిగిన మామిడికాయ ముక్కలు, తరిగిన వంకాయలు వాటర్లోనే ఉంచుకోవాలి మనం కర్రీ వేసే వరకు కూడా. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు దంచుకొని అవి మనం తాలింపు వేసుకుంటే మన హెల్త్కి చాలా ఎల్లుల్లిపాయ అనేది మంచిది. అందుకోసం అని చెప్పేసి వెల్లుల్లిపాయ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా వెల్లుల్లిపాయలు, జీలకర్ర తాలింపు వేసుకోవాలి. అవి ఒక వన్ మినిట్ వేగిన తర్వాత మనము దాన్ని బాగా కొంచెం వేయించితే ఒక జస్ట్ అవి మిక్స్ చేయాలి. చేసిన తర్వాత అవి వేగుతూ ఉంటాయి. అవి వన్ మినిట్ వేపిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని వాటిని కూడా కలిపి 2 టైమ్స్ అట్లా కలిపి దాని తర్వాత మనము ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసి ఒక 5 నిమిషాలు దాన్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ వేసి కలుపుతూ ఉండాలి. ఆనియన్ కలరు మనకి ఆనియన్ బ్రౌన్ కలర్ వస్తే అది మంచిగా కొంచెం మగ్గి కొంచెం మెత్తగా అవుతుంది ఆనియను. ఆ తర్వాత చిటికెడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని దాన్ని మళ్ళీ కలపాలి. మనకి ముందుగా ఆనియన్స్లోని ఉప్పు పసుపు వేస్తే ఏమవుతుందంటే తొందరగా ఆనియన్ అనేది తొందరగా మగ్గుతుంది.
కాబట్టి మనం ముందుగా పసుపు ఉప్పు వేసుకోవాలి. దాని తర్వాత మనం తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఆ నీటిలోంచి తీసి డైరెక్ట్గా మనము ఉల్లిపాయలో వేయాలి. వేసి దాన్ని మనము బాగా కలుపుకోవాలి. వంకాయ అనేది మంచిగా మగ్గాలి. మగ్గాలి అంటే మనము స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంకాయల్ని కలుపుతూ కలుపుతూ ప్రతి ఒక్క 3 to 5 మినిట్స్కి ఒకసారి మూత పెట్టి బాగా కలిపి అన్నీ కలిసేలాగా కలిపి, వంకాయలు కింద ఆనియన్స్ కలిసేలా కలిపి మూత పెట్టి ఒక 5 మినిట్స్కి ఒకసారి మనము దాన్ని కలుపుతుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు ఏదైతే వంకాయ ఉందో దాన్ని మగ్గించుకోవాలి. దాని తర్వాత ఈ వంకాయ మగ్గిపోయింది కదా ఫ్రెండ్స్, దాని తర్వాత మనము దాంట్లోని తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు మనం యాడ్ చేసుకోవాలి. మామిడికాయ వేసిన తర్వాత కూడా మనము ఒక 10 మినిట్స్ ఆ వంకాయ మామిడికాయని మళ్ళీ మగ్గపెట్టుకోవాలి. అట్లా మగ్గపెట్టుకుంటే కర్రీ అనేది మంచి జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి దాన్ని కలిపి మళ్ళీ మూత పెట్టి 5 మినిట్స్కి ఒకసారి మనం కలుపుతూ ఉండాలి. అట్లా కలిపిన తర్వాత మనము ఏదైతే కర్రీ దగ్గరికి అవుతుందో చూస్తున్నారు కదా, మంచిగా ఇట్లా మెత్తగా తయారైన వంకాయ మామిడికాయ కూడా మనం దాంట్లోని ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. అంటే కారము ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. ఎందుకని అంటే వంకాయలోని మామిడికాయ వేసాం కదా, సో దానివల్ల కొంచెం కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. కాబట్టి 2 స్పూన్స్ కారం తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న వంకాయ క్వాంటిటీ హాఫ్ కిలోనే, కాకపోతే మనం మామిడికాయ వేస్తాం కాబట్టి 2 స్పూన్స్ కారం అనేది వేసుకోవాలి. అదేవిధంగా ఈ కర్రీ ఏదైతే ఉందో మంచిగా మనము చేసుకొని మంచిగా తింటూ ఉంటే మంచిగా నోరూరించి ఆ టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది అనుకోండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కలుపుతూ కలుపుతూ కలిపిన తర్వాత దాంట్లో మనము 2 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది 2 కప్పు వేసుకుంటే కూర మంచిగా మెత్తగా ఇప్పటి వరకు ఆయిల్లో మగ్గింది, మిగతాది వాటర్లోనే ఉడుకుతుంది. కాబట్టి మనము 2 కప్ ఆఫ్ వాటర్ తీసుకోవాలి. ఎవరైనా సరే కొత్తగా చేసే వాళ్ళన్నా ఎవరైనా సరే కూడా ఇట్టే కూరని ఇట్లా చూసి ఇట్టే తయారు చేసుకోవచ్చండి. మీరు ఎవరైనా కూడా దీనికి పెద్ద కష్టపడాల్సిన అవసరం ఉండదు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో ఉండేవి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎట్లనో యాజ్ యూజువల్లీ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మామిడికాయలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ కొత్తిమీర వేస్తారు, అది కొత్తిమీర గార్నిష్గా వేస్తారు. దానికన్నా మనము కర్రీ ఉడికేటప్పుడు కొత్తిమీర వేసి.